అనకాపల్లి జిల్లా సబ్బవరం మండల కేంద్రంలో కేథలిక్ చర్చిలో అత్యంత ఘనంగా క్రిస్మస్ వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు పాల్గొని బాలయేసు ప్రతిమను తిలకించి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా క్రైస్తవ భక్తులను ఉద్దేశించి ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రపంచ చరిత్రలో క్యాలెండర్ ఇయర్ క్రీస్తు జననాన్ని గుర్తు చేస్తుందని, అప్పటి నుంచి క్రీస్తు శకం క్రీస్తు పూర్వం అనే విధానం చెప్తుందన్నారు. కేవలం ముప్పై మూడేళ్లు మాత్రమే జీవించిన క్రీస్తు ప్రభువు కానీ మరియు గర్భాన జన్మించి అప్పటి రాజు ఆంక్షల ప్రకారం శిశువుగా మరణాన్ని తప్పించుకుని తాను మార్గం జీవసత్యం అని శాంతిదూతగా ఎదిగారన్నారు. ఆయన చేసిన అద్భుతాలు సహించలేని ఆనాటి ప్రభు ఆగ్రహానికి సవాలుగా మరణించి మళ్లీ పునరుద్ధరుడైన ఘనత క్రీస్తు ప్రభువుకే దక్కుతుందని పేర్కొన్నారు. ఈ సందర్భంగా చర్చ్ ప్యారిస్ కౌన్సిల్ ఏర్పాటు చేసిన నిరుపేదలకు నిత్యావసర సరుకులు, చీరలు, కేకులు, పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఫాతిమా మాత Roman Catholic Church parish priest Father Pradeep, council సభ్యులు మాణిక్యాలరావు, ఆడార్ నాగరాజు, ఎస్ గణేష్, పాలవెల్లి తదితరులు పాల్గొన్నారు.
చలిగాలి వీచింది, వర్షం కురిసింది, చలిగాలి వీచింది, వర్షం.
ఈరోజు క్రిస్మస్ శుభ సందర్భంగా సబ్బవరంలో ఉన్న మా క్యాథలిక్ చర్చిలో రంగరంగ వైభవంగా క్రిస్మస్ వేడుకలు జరుగుతూ ఉన్నాయి. ఈ చర్చి ఫాదర్ గారు, అలాగే మా పెద్దలు మాణిక్యాలరావు గారు, ఇతర పెద్దలందరూ, స్థానిక నేతలు కానీ దాతలు కానీ, ఆ ప్రభువును పూజించే ప్రతి ఒక్కరూ కూడా భక్తి శ్రద్ధలతో జరుపుకుంటున్న ఈ వేడుకల్లో నన్ను భాగస్వామ్యం చేసినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. మీ ప్రార్థనలతో ఈ ఆ యేసు దీవెనలతో చల్లగా ఉండాలని మేము కూడా కోరుకున్నాం. భక్తి శ్రద్ధలతో మీరు చేస్తున్న ఈ మంచి కార్యక్రమం సొసైటీకి ఎంతో ఉపయోగపడుతుంది, కాపాడుతుంది అంటంలో నాకేమాత్రం అనుమానం లేదు. ఒక పవిత్రమైన పుట్టుక యేసు ప్రభువుది. ఆ పవిత్రమూర్తికి ఈ ప్రపంచాన్ని కాపాడుకునే శక్తి ఉంది. ప్రపంచంలో ఒక శాంతి సందేశం, ఒక కోపం, ఒక ఈర్ష్య ద్వేషాలు లేని సమాజాన్ని వారు చూడాలనుకున్నారు. అదే వారు నేర్పారు. వారు ఏది నేర్పారో ఆ దారిలో నడవటమే మనం నిజంగా సాధించే ఘన విజయాలు. తప్పకుండా దేశ ప్రపంచ యేసు ప్రభు భక్తులందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలని కోరుకుంటున్నాను.